Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు మనం ఒక లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నామండి. ఈ లాంగ్ రీడ్లో సో చాలామంది నాకు మెసేజ్లు అడుగుతూ ఉంటారు. సో మా పర్సన్ సో మాలో ఏం పాజిటివిటీ చూస్తూ ఉన్నారు, సో దాని గురించి ఒకసారి సమాధానం మీరు ఫైండ్ అవుట్ చేయండి అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారండి. మీ పర్సన్ మీలో ఏం పాజిటివిటీ, సో మీరు నచ్చారు నచ్చారు అంటే ఏం పాజిటివిటీ, సో ఎలా నచ్చారు అంటే ఏ రీజన్స్ వల్ల నచ్చారు, ఆ రీజన్స్ ఏమేమి ఉన్నాయి, సో ఒకసారి ఫైండ్ అవుట్ చేయండి అని చెప్పేసి సో అడుగుతూ ఉంటారండి. సో మీలో మీ పర్సన్కి నచ్చినటువంటి విషయాలు ఏంది, మీరంత పాజిటివిటీగా ఒక ఇన్స్పిరే ఇన్స్పిరేషన్ పర్సన్గా సో ఎలా మారారు సో అని చెప్పేసి సో అలాంటి క్వశ్చన్స్ జనరల్గా అడుగుతూ ఉంటారండి. సో లాంగ్ రీడ్స్లో చూస్తూ ఉంటాం. సో ఈరోజు ఆ విషయానికి సంబంధించి మనం ఒక లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నామండి. మీలో మీ పర్సన్కి నచ్చినటువంటి పాజిటివ్ థింగ్స్ ఏమున్నాయి, సో అంతలా నచ్చారు, సో అంత పాజిటివ్ థింగ్స్ ఏమున్నాయి అని చెప్పేసి సో మనమైతే ఈరోజు యూనివర్స్ని అడుగుతూ ఉన్నాం. సో నచ్చినటువంటి విషయాలు ఏమేమి ఉన్నాయి, మనకి యూనివర్స్ ఏం చెప్తుంది, సో మీ పర్సన్లో మీరు పాజిటివిటీని, మీ పర్సన్ మీలో ఉన్న పాజిటివిటీని ఏ అంశాలని ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నారు, సో అవి ఒకసారి రీడ్ చేద్దామండి. ఏ అంశాలని మీరు ఏ అంశాలతో వాళ్ళని ఇన్స్పైర్ చేయగలిగారు, సో ఆ అంశాలు ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఎలాంటి థాట్స్తో ఉన్నారు ప్రజెంట్, సో ఇవన్నీ కూడా మనం ఫుల్ రీడ్లో చూద్దామండి. ఎలాంటి థాట్స్తో ఉన్నారు, మీలో పాజిటివిటీ ఎలాంటి అంశాలను చూశారు, పాజిటివిటీ అంశాలని, సో ఇవన్నీ కూడా మనం సో లాంగ్ రీడ్లో అయితే ఒకసారి చూద్దాం. సో ఫ్రెండ్స్, యాజ్ యూజువల్ మనం టెన్ కార్డ్స్ అయితే తీద్దాం. సో ఈ టెన్ కార్డ్స్లో సో మీ పర్సన్ మీ పర్సన్కి మీలో నచ్చినటువంటి అంశాలు ఏమేమి ఉన్నాయి, పాజిటివిటీ, సో మీరు ఇంతగా ఇన్స్పైర్ చేయగలిగారు, ఇంతలా ఇన్స్పైర్ చేయగలిగారు అంటే ఎలాంటి పాజిటివిటీ అంశాలు సో ఉన్నాయి, సో ఇవన్నీ కూడా మనం ఒకసారి చూద్దాం. One and two, three and four, five, five and six and seven and eight and nine and ten. Okay, so friends, మనమైతే టెన్ కార్డ్స్ తీసాం, ఫుల్ రీడ్ చేస్తూ ఉన్నాం. మీలో మీ person కి సో ఎలాంటి అంశాలు మీరు ఇన్స్పైర్ చేయగలిగారు, ఎలాంటి అంశాలతో ఇన్స్పైర్ చేయగలిగారు, ఎలాంటి అంశాలు మీలో పాజిటివిటీగా సో మారాయి, ఎలా పాజిటివిటీ అంశాలు ఏమి ఉన్నాయి అని చెప్పేసి సో ఒకసారి మనం యూనివర్స్ని అడుగుతూ ఉన్నాం. సో యూనివర్స్ నుంచి సో ఎలాంటి మెసేజ్ వస్తుంది అనేది చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, సో ఫస్ట్ అయితే చూద్దాం. సో సో కొన్ని కొన్ని మీరు ఏదైనా సరే ఒక ఒక మాట అనుకుంటే ఆ మాట మీద స్టాండ్ అవుతారండి. సో ఆ స్టాండ్ అవటం అనేది ఒక పాజిటివిటీ థింగ్. సో ఒకటి ఒక ఒక ఒకటి చెయ్యాలి అనుకుంటే సో దాని మీద సో ఖచ్చితంగా అది చేసేంత వరకు కూడా సో మీరు నిద్రపో నిద్రపోరు. సో అలాంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు దీన్ని ఒక మంచి పాజిటివిటీగానే చూడొచ్చు. సో ఇది ఒక మంచి పాజిటివ్ పాజిటివ్ విషయం. సో ఏదైనా సరే మనసులో అనుకున్నారు అంటే సో ఖచ్చితంగా దాని మీద స్టాండ్ అయి ఉంటారు. సో ఆ అంశంలో నుంచి పక్కకి వెళ్ళరు. సో అది ఎలా అయినా సాధించాలి, అది ఎలా అయినా అచీవ్ చేయాలి అనేటువంటి ఒక మంచి పాజిటివిటీ థాట్ అండి, పాజిటివిటీ విషయం అది. సో అది సాధించేంత వరకు కూడా మీరు నిద్రపోరు. సో అలా ఎలా అయినా సరే అది అచీవ్ చేయాలి ఆ అంశాన్ని. లేదు ఏదైనా వర్క్ అనుకున్నారు, వర్క్ అనుకున్నప్పుడు ఎలా అయినా సరే ఆ వర్క్ చేయాలి, ఆ వర్క్ని సాధించాలి అనేటువంటి సో మనస్తత్వం. సో అదొక మీ పర్సన్ అదొక పాజిటివిటీ అంశానిగా తీసుకున్నారు. సో ఎందుకు మీ పర్సన్ని మీరు ఇంతగా ఇన్స్పైర్ చేయగలిగారు, మీలో నచ్చినటువంటి అంశాలు ఏంటి అంటే సో అది ముఖ్యమైనటువంటి అంశంగా చెప్పుకోవచ్చు, స్టాండింగ్. సో ఒక ఒక అంశం మీద నిలబడటం, ఒక మాట మీద నిలబడటం. సో ఇలా ఖచ్చితంగా అది అది చెయ్యాలి అంటే అది చెయ్యాలి. సో అలాంటి అంశాలు కొన్ని కొన్నిసార్లు కొంతమందిని ఇన్స్పైర్ చేస్తాయి. సో ఇలానే ఉన్నారు, స్టాండ్ తీసుకున్నారు, స్టాండ్ మళ్ళీ మారలేదు, సో కొత్త స్టాండ్ తీసుకోలేదు, అంటే మాట మార్చట్లేదు అనేటువంటి సో ఈ అంశాలు ఏవైతే ఉన్నాయో కొన్ని కొన్నిసార్లు కొంతమందిని ఇన్స్పైర్ చేస్తాయండి. బహుశా మీ పర్సన్ని కూడా అలాంటి అంశాలు కొంచెం ఇన్స్పైర్ చేసి ఉండొచ్చు. సో దాన్ని ఒక పాజిటివిటీ విషయంగా తీసుకొని ఉండొచ్చు. సో మీ పర్సన్ మీలో నచ్చినటువంటి అంశాలు ఏంది, ఎందుకు అంతలా ఇన్స్పైర్ చేయగలిగారు అంటే సో అదొక అంశమై ఉండొచ్చు. ఏదైతే మాట మీద నిలబడేటువంటి మనస్తత్వం ఉందో, ఇచ్చిన మాట మీద అటువంటి నిలబడేటువంటి మనస్తత్వం ఉందో, సో అలాంటి అంశాలు అనేవి సో ఖచ్చితంగా సో ఎదుటి వాళ్ళని ఇన్స్పైర్ చేసేటువంటి అంశాలు. సో ఖచ్చితంగా దాన్ని దాన్ని ఒక మనం పాజిటివిటీ రీడ్గా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అండి, సో కొన్ని కొన్ని సందర్భాల్లో మన దగ్గర ఉండేటువంటి ఏదైనా సరే చా చారిటీస్కి ఇవ్వటం, మన దగ్గర ఉండేటువంటి అమౌంట్ కొంత ఇవ్వటం, సహాయం చేయటం, హెల్ప్ చేయటం హెల్ప్ చేయటం కొన్ని కొన్ని సందర్భాల్లో మనం తీసుకోవటం. సో ఇవి కూడా కొంతమందిని ఇన్స్పైర్ చేస్తూ ఉంటాయండి, చాలా ఇన్స్పైర్ చేస్తూ ఉంటాయి ఇవ్వటం, తీసుకోవటం. సో ముఖ్యంగా ఎస్పెషల్లీ ఫైనాన్షియల్ పరంగా, మనీ పరంగా సో కొంతవరకు ఇవ్వటం, తీసుకోవటం అనేది బహుశా మీ పర్సన్లో మీ పర్సన్ మీలో చూసినటువంటి ఒక పాజిటివిటీ విషయమై ఉండొచ్చు. సో అతన్ని ఇన్స్పైర్ చేసి ఉండొచ్చు ఇలాంటి విషయం అనేది. సో ఎవరికైనా మీరు చారిటీ ఇచ్చి ఉండొచ్చు. సో ఇలాంటివన్నీ కూడా సో కొంతమంది కొంత కొంత కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది చాలా బాగా ఇన్స్పైర్ చేస్తూ ఉంటాయండి. సో చారిటీస్కి ఇవ్వటం కానీ, తీసుకోవటం, కొన్ని సందర్భాల్లో తీసుకోవటం, సో హెల్ప్ హెల్ప్ చేయటం ముఖ్యంగా. సో సో ఇవన్నీ కూడా చాలా బాగా ఇన్స్పైర్ చేసేటువంటి అంశాలు. సో మీ మీ దగ్గర ఆ లక్షణం ఉండొచ్చు, ఆ క్యారెక్టరిస్టిక్స్ మీ దగ్గర ఉండి ఉండొచ్చు. సో హెల్పింగ్ నేచర్ అంటారు జనరల్గా. హెల్పింగ్ నేచర్, ఎవరైనా సరే ఆపదలో ఉన్నప్పుడు ఆపదలో ఉన్నప్పుడు హెల్ప్ చేయడం, మనీ పరంగానే కాదండి, సో ఏదైనా సరే ఇంక ఇతర విషయాల్లో కూడా ఏదన్నా ఆపదలో ఉన్నప్పుడు హెల్ప్ చేయడం. సో ఇలాంటి బ్లడ్ డొనేషన్ కానివ్వచ్చు, అలాంటి ఏదైనా సరే అలాంటి అంశాలు హెల్ప్ చేసేటువంటి నేచర్ సో ఖచ్చితంగా ఇతరులను ఇన్స్పైర్ చేస్తాయి. సో మన పర్సన్ అనుకున్నప్పుడు ఖచ్చితంగా మన పర్సన్ని సో ఇంకా బాగా అలాంటి అంశాలు ఇన్స్పైర్ చేస్తాయండి. సో కాబట్టి ఇలాంటి అంశాలు కూడా సో నచ్చి ఉండొచ్చు. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఇన్స్పైర్ చేసేటువంటి సో విషయాలుగానే మనం పరిగణలోకి తీసుకోవచ్చు. సో ఖచ్చితంగా అలాంటి అంశాలన్నీ కూడా మీ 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 పర్సన్ మీలో సో పాజిటివిటీ అంశాలుగా ఈ మొత్తాన్ని కూడా చూడటం అనేది జరిగింది. అండ్ సెల్ఫ్ సెర్చింగ్ పర్సన్స్ అండి. సో సెల్ఫ్ సెర్చింగ్ పర్సన్స్ ఎప్పుడైనా సరే ఖచ్చితంగా ఎదుటి వాళ్ళకి జనరల్గా నచ్చుతూ ఉంటారు. సో అంటే మన మనలో మనలో మన మన ప్రాబ్లమ్స్ని లేదు మనలో ఉండే మిస్టేక్స్ని మనమే ఫైండ్ అవుట్ చేసుకోవటం, ఆ మిస్టేక్స్ని మనం రెక్టిఫై చేసుకోవటం. సో ఇవన్నీ కూడా ఎదుటి వాళ్ళకి సో చాలా పాజిటివ్గా అనిపించేటువంటి విషయాలు. సో నేను ఈ మిస్టేక్ చేశాను అని చెప్పేసి మనకి మనమే ఒప్పుకోవడం. సో చాలా చాలా బాగా నచ్చేటువంటి అంశాలండి. ఓ అలానే నిజం ఏదైనా మిస్టేక్ జరిగితే ఆ మిస్టేక్ ఎక్కడ జరిగింది, సో ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, సో ఇవన్నీ కూడా ఫైండ్ అవుట్ చేయడం. సో ఫైండ్ అవుట్ చేసి ఏదైనా డిస్టర్బెన్సెస్ ఉంటే వాళ్ళే క్లియర్ చేయడం. డిస్టర్బెన్సెస్ని వెంటనే కొంతమంది ఏదైనా డిస్టర్బెన్సెస్ అరైజ్ అయినప్పుడు చాలా బాగా క్లియర్ చేసేస్తారు, వెంటనే క్లియర్ చేసేస్తారండి. అలాంటి పర్సన్స్ చాలామందికి నచ్చుతారు. సో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అవసరం లేదండి. థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ లేకుండానే సో చాలామంది రెండు ఫ్యామిలీస్ మధ్య కావచ్చు, లేదు ఇద్దరు పర్సన్స్ మధ్య కావచ్చు, ఏదైనా డిస్టర్బెన్సెస్ అరైజ్ అయినప్పుడు సో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా వాళ్ళు వాళ్ళే మిస్టేక్ ఎక్కడ జరిగింది సెర్చ్ చేస్తారు, వెతుకుతారు, అసలు మిస్టేక్ ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, ఎవరి వల్ల జరిగింది అని చెప్పేసి ఫైండ్ అవుట్ చేసి వెంటనే ప్రాబ్లమ్ని రెక్టిఫై చేసేస్తారండి. సో కాబట్టి అలాంటి పర్సన్స్ సో ఖచ్చితంగా ఇన్స్పైర్డ్ పర్సన్స్ అవుతారు. సో మీ పర్సన్ మీలో ఆ అంశాన్ని కూడా చూసుండొచ్చు. సోల్ సెర్చింగ్, మనలో మనం మన మిస్టేక్స్ ఏమైనా ఉంటే మనం మనం ఫైండ్ అవుట్ చేసుకోవడం, సో వెంటనే ఒప్పేసుకోవడం, ఇది జరిగినటువంటి మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఫైండ్ అవుట్ చేయడం, సో ఏదైనా సరే డిస్టర్బెన్సెస్ ఉంటే ఆ డిస్టర్బెన్సెస్ని సో క్లియర్ చేయడం. సో ఇవన్నీ కూడా ఏంటంటే జనరల్గా సో నచ్చుతూ ఉంటాయండి. సో ఎదుటి వ్యక్తుల్ని ఇన్స్పైర్ చేసేటువంటి అంశాలు ఇవన్నీ కూడా. సో యూనివర్స్ కూడా సో మనకు అదే సమాధానాన్ని ఇస్తూ ఉంది. సో నెక్స్ట్ అండి. సో ఏదైనా సరే ఎక్కడైనా సరే సో బిగినింగ్స్, చేంజ్ చేంజ్ రావటం, మనలో చేంజ్ రావటం, మనం ఏదైనా మిస్టేక్ చేస్తే ఆ మిస్టేక్ని వెంటనే ఒప్పుకోవడం. సో నేను ఈ తప్పు చేశాను, సో కాబట్టి సారీ చెప్పటం. సో ఇవన్నీ కూడా ఏంటంటే సో ఇన్స్పైర్ చేసేటువంటి అంశాలండి. దానివల్ల ఏంటంటే ఒక ఒక దానివల్ల జరిగేటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే అండి, ఏదైనా మిస్టేక్ చేస్తే దానివల్ల ఏదైనా గ్యాప్ వస్తే ఆ గ్యాప్ వెంటనే రెడ్యూస్ అయిపోద్ది. మన మిస్టేక్ ఒప్పుకోవడం వల్ల బిగినింగ్స్ అండి, న్యూ బిగినింగ్స్ స్టార్ట్ అవుతాయి. సో ఆ పాత డిస్టర్బెన్సెస్ అన్నీ తొలగిపోయి న్యూ బిగినింగ్స్ స్టార్ట్ అవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఈ మిస్టేక్ చేశాను, నా వల్లే జరిగింది ఈ మిస్టేక్ అని చెప్పేసి చెప్పడం వల్ల సో పాత పాతయన్నీ ఎండింగ్స్ అయిపోయి సో కొత్త న్యూ బిగినింగ్స్ రావడానికి సో ఛాన్స్ అనేది ఉంటుంది. బట్ పెయిన్ఫుల్ లైఫే, కొంత పెయిన్ఫుల్ ఉంటుంది, బట్ కొత్త బిగినింగ్స్కి కూడా సో ఛాన్స్ అనేది ఉంటుంది. సో అది కూడా కొంతమందిని ఇన్స్పైర్ చేసేటువంటి అంశంగా చెప్పొచ్చండి. సో ఇందాక మనం చెప్పాం న్యూ బిగినింగ్స్ కానీ, సో ట్రస్ట్ కానీ, మీ మీద మీకు ఉండేటువంటి నమ్మకం కానీ, సో ఇలాంటివన్నీ కూడా కొంత అడ్వెంచర్స్ చేయటం, సెర్చింగ్, సో ఇవన్నీ కూడా ఏంటంటే సో చాలా ఎదుటి వ్యక్తుల్ని చాలా ఇన్స్పైర్ చేసేటువంటి అంశాలు, ఎదుటి వ్యక్తుల్ని చాలా అట్రాక్ట్ చేసేటువంటి అంశాలు. బహుశా మీ person కి మీలో కూడా సో ఇలాంటివి నచ్చి ఉండొచ్చు. సో ఫన్ కానీ, మీరు హ్యాపీ లైఫ్ లీడ్ చేయటం కానీ, సో ఇలాంటివన్నీ కూడా సో చాలా ఎదుటి వ్యక్తుల్ని ఇన్స్పైర్ చేసేటువంటి అంశాలండి. సో బ్యాలెన్స్ చేయటం, సో బ్యాలెన్స్ చేయటం, మీరు బాగా చాలా బాగా బ్యాలెన్స్ చేసేటువంటి పర్సన్స్ అయ్యి ఉండొచ్చు. ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే, సో ఏదైనా సరే బ్యాలెన్స్ చేసేటువంటి పర్సన్స్ ఆ మనస్తత్వం ఉండి ఉండొచ్చు, పేషెన్స్ ఉండొచ్చు, సహనం ఉండొచ్చు. సో సహనం అనేది ఎదుటి వ్యక్తుల్ని చాలా బాగా ఇన్స్పైర్ చేసేటువంటి అంశం అండి. మనలో ఎంత సహనం ఉంటే ఎదుటి వ్యక్తులు అంత బాగా ఇన్స్పైర్ అవ్వటానికి ఛాన్స్ అనేది ఉంటుంది. అసలు డిస్టర్బెన్సెస్ రాకుండా ఉండటానికి సో ఛాన్స్ అనేది ఉంటుంది. అలాంటివి బ్యాలెన్స్ చేసుకోవడం, సో ఫ్యామిలీస్ని కానీ పర్సన్స్ని కానీ వాళ్ళని బ్యాలెన్స్ చేసుకోవడం, ఇవి కూడా ఎదుటి వ్యక్తులకి నచ్చేటువంటి అంశాలండి. సో చాలా బాగా ఇన్స్పైర్ చేసేటువంటి అంశాలు, చాలా పాజిటివిటీ అంశాలు. మీలో చూసినటువంటి మీ పర్సన్ మీలో చూసినటువంటి పాజిటివిటీ ఏంది అంటే సో ఈ పాయింట్స్ మొత్తాన్ని చెప్పొచ్చు. యూనివర్స్ మనకి ఇస్తున్నటువంటి సో ఆన్సర్ ఇదంతా కూడా. సో లీడర్షిప్ క్వాలిటీస్ అండి, లీడర్షిప్ క్వాలిటీస్. సో ఏదైనా సరే మీరు లీడ్ తీసుకోవటం, సో మీరు లీడ్ తీసుకుని ఏ వర్క్ అయినా సరే, సో మీ person కి సంబంధించిన వర్క్ అయినా కానివ్వచ్చు, మీకు సంబంధించిన వర్క్ అయినా కానివ్వచ్చు, సో మీరు తీసుకొని మీరు లీడ్ తీసుకొని మీరు కంప్లీట్ చేయడం. సో ఎదుటి వ్యక్తులను జనరల్గా మీ మీద ఒక నమ్మకాన్ని పెంచుతుంది. సో ఎప్పుడైతే నమ్మకం పెరిగిందో ఆటోమేటిక్గా మీరు ఒక ఇన్స్పైర్డ్ పర్సన్గా మారతారు. సో కాబట్టి ఇలాంటివన్నీ కూడా రెస్పెక్ట్ ఇవ్వటం, ఎదుటి వ్యక్తులకి కావాల్సినటువంటి రెస్పెక్ట్ ఇవ్వటం, సో మీకు మీరు రెస్పెక్ట్ కోరుకోవటం, సో మీరు రెస్పెక్ట్ కోవటం, ఎదు రెస్పెక్ట్ కోరుకోవటం, ఎదుటి వ్యక్తులకి కావాల్సినటువంటి ఆ రెస్పెక్ట్ అనేది ఇవ్వటం. సో ఇవన్నీ కూడా ఏంటంటే సో చాలా బాగా ఇన్స్పైర్, మీరు మీరు ఇన్స్పైర్డ్ పర్సన్ అని చెప్పడానికి సో ఎందుకంటే సో మన ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇవన్నీ కూడా మనకి యూనివర్స్ ఇస్తున్నటువంటి ఆన్సర్ అండి. మీ పర్సన్ మీలో ఏం చూస్తున్నారు పాజిటివిటీ, మీరు ఎందుకు ఇన్స్పైర్డ్ పర్సన్గా మారారు అంటే ఈ రీజన్స్ అన్నీ కూడా మనకి యూనివర్స్ ఇస్తున్నటువంటి ఆన్సర్ అండి. సో అలానే ఇంకా న్యూ న్యూ ఐడియాస్ కానీ, మీలో ఉండేటువంటి ఆ క్రియేటివిటీ కానీ, న్యూ ఐడియాస్ కానీ, నాలెడ్జ్ కానీ, సో మీలో ఉండేటువంటి సో ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ప్రతి ఒక్క అంశము కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. సో మీ పర్సన్ ప్రతి ఒక్క విషయాన్ని బయటికి చెప్పలేకపోవచ్చు, మీతో ఓపెన్గా చెప్పలేకపోవచ్చు మీ పర్సన్ ఇవన్నీ కూడా. బట్ మీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. మీరు ఇచ్చే సలహాలు కానీ, సో మీరు ఇచ్చే ప్రతి అడ్వైజు సో మీ మీద ఇంకా నమ్మకాన్ని పెంచుతుంది. మీరు ఇచ్చే ప్రతి అడ్వైజు కూడా వాళ్ళకు ఒక ఇన్స్పిరేషన్ లాగా మారుతుంది. సో అంత మంచి ఐడియాస్ మీరు ఇస్తూ ఉన్నారు. మీలో మీరు ఇచ్చేటువంటి ఐడియాస్ నచ్చుతూ ఉన్నాయి, మీరు చేసేటువంటి హెల్ప్ నచ్చుతూ ఉంది. సో ఇవన్నీ కూడా మీరు వాళ్ళకి ఇస్తున్నటువంటి ఒక ధైర్యం, సో నేనున్నాను అనేటువంటి ఒక మోరల్ సపోర్టు, అది ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వచ్చండి, లేదంటే మీ పర్సన్ కానివ్వచ్చండి. సో ఎవరైనా సరే, సో మీరు నేనున్నాను అనేటువంటి, నేనున్నాను నీ తరఫున నేను ఫైట్ చేస్తాను అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేస్తున్నారు. సో కాబట్టి ఇంతకంటే ఇంక మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇది సో మీలో ఉండేటువంటి ఒక పాజిటివిటీ థింగ్, మీ పర్సన్ మీలో అబ్జర్వ్ చేస్తున్నటువంటి ఒక పాజిటివిటీ థింగ్, మీ పర్సన్ మీలో ఈ అంశాలు మొత్తాన్ని కూడా సో అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఇవన్నీ కూడా ఒక ఇన్స్పిరేషన్ లాగా సో తీసుకుంటూ ఉన్నారు అని చెప్పేసి మనకి యూనివర్స్ చెప్తూ ఉందండి. And next so knowledge. So మీ దగ్గర ఉండేటువంటి తెలివితేటలు, సో మీరు ఏ డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు, సో మీ దగ్గర ఉండేటువంటి మోరల్ వాల్యూస్, మీరు ఇచ్చేటువంటి రెస్పెక్ట్, మీరు తీసుకునేటువంటి రెస్పెక్ట్, మీరు కోరుకుంటున్నారు రెస్పెక్ట్ కావాలి అని కోరుకుంటున్నారు, రెస్పెక్ట్ ఇస్తున్నారు, మీరు ఇచ్చేటువంటి రెస్పెక్ట్ కానివ్వచ్చు. సో ఇవన్నీ కూడా సో మనకి యూనివర్స్ ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. సో మీ పర్సన్కి మీరు ఒక ఇన్స్పైర్డ్ పర్సన్ లాగా మారుతున్నారు. మీ నుంచి ఒక పాజిటివిటీని చూడాలి అంటే ఈ అంశాలు మొత్తాన్ని కూడా వాళ్ళు ఒక పాజిటివిటీ వేలో మీ దగ్గర నుంచి చూస్తూ ఉన్నారు. సో ఇంకా విషయం, మిమ్మల్ని మీరు బిలీవ్ చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని మీరు నమ్ముతూ ఉన్నారు. సో మీ మీద మీరు నమ్మకాన్ని పెంచుకుంటూ ఉన్నారు. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముతూ ఉన్నారో, మీ మీద మీరు నమ్మకాన్ని పెంచుకుంటూ ఉన్నారో, అది మీ పర్సన్కి కూడా ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేస్తున్నారు. నేను నేనున్నాను అనేటువంటి ధైర్యాన్ని మీ పర్సన్కి మీరు ఇస్తున్నారు. సో ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది క్రియేట్ అవుతుంది మీ పర్సన్కి, మీ మీద ఇంకా నమ్మకం అనేది పెరుగుతుంది. సో మంచి మోరల్ వాల్యూస్ ఉన్నాయి. ఆ మోరల్ వాల్యూస్ సో మీరు మీరు చూపించేటువంటి మోరల్ వాల్యూస్ కానీ, రెస్పెక్ట్ కానీ, సో మీ పర్సన్కి ఒక ఇన్స్పైర్డ్ ఇన్స్పిరేషన్ కలుగుతూ ఉంది. ఇన్స్పైర్డ్ పర్సన్ లాగా సో మారుతూ ఉన్నారు. మిమ్మల్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ ఉన్నారు. మీ దగ్గర నాలెడ్జ్ కానీ, మీరు ఇచ్చేటువంటి కేరింగ్ కానీ, మీరు తీసుకునేటువంటి మీ పర్సన్ మీద మీరు తీసుకునేటువంటి కేరింగ్ కానీ, సో ఇవన్నీ సో ఒక ఇన్స్పిరేషన్గా మారుతూ ఉన్నాయి. సో మీ పర్సన్ ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏదైనా క్రియేట్ అయినా, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏదన్నా వచ్చినా సరే గ్యాప్ అనేది అరేజ్ అవ్వట్లేదు. సో గ్యాప్ అనేది పెద్దగా రావట్లేదు. సో ఒకవేళ గ్యాప్ అనేది ఏదన్నా వచ్చినా, సో మీరు చేసేటువంటి ప్రయత్నాలు తిరిగి మళ్ళీ ఆ గ్యాప్ని ఫుల్ఫిల్ చేయడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో, సో ఈ ప్రయత్నాలన్నీ కూడా ఏంటంటే మీ మీ పర్సన్కి మీ మీద ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేస్తూ ఉన్నాయి. సో మీ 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 మీద మీకు నమ్మకం. సో ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా ఒక నమ్మకాన్ని అయితే క్రియేట్ చేస్తున్నాయి, ఒక పాజిటివిటీని అయితే సో క్రియేట్ చేస్తూ ఉన్నాయండి. సో సో అన్బయాస్డ్ జడ్జ్మెంట్స్ మనం చెప్పామండి ఇంతకుముందు. మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తూ ఉన్నారో మీరు ఇనిషియేషన్ తీసుకొని ఎక్కడ ప్రాబ్లం క్రియేట్ అయినా, అది మీ పర్సన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయినా మీ ఫ్యామిలీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయినా, మీరు ఏ విధంగా అయితే ఇనిషియేషన్ తీసుకొని మీరు ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తూ ఉన్నారో సో అక్కడే అన్బయాస్డ్ జడ్జ్మెంట్స్ అండి. సో ఎక్కడ కూడా మీరు ఒకళ్ళ వైపు చెప్పకుండా సో అన్బయాస్డ్ జడ్జ్మెంట్స్ ఏ విధంగా అయితే ఇస్తున్నారో, సో కరెక్ట్ జడ్జిమెంట్స్ ఏవైతే ఇస్తున్నారో ఆ జడ్జిమెంట్స్ అనేవి మీ పర్సన్కి ఇంకా మీ మీద నమ్మకాన్ని పెంచుతూ ఉన్నాయి. ఒకవేళ తప్పు మీ వైపు ఉంటే మీరు వెంటనే నా వైపే మిస్టేక్ ఉందని చెప్పి చెప్పేయటం, లేదు మీ పర్సన్ వైపు మిస్టేక్ ఉంటే సో నీ వైపు మిస్టేక్ ఉందని చెప్పి చెప్పడం. సో ఇలాంటిది ఏదైతే ట్రూత్ ఉందో, నిజం ఉందో, సో నిజాన్ని నిర్భయంగా చెప్పడం అనేది సో మీ పర్సన్కి కొంత నచ్చుతుంది. పైకి చెప్పలేకపోయినా సో మీ మీద ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తూ ఉంది. సో మీ మీ గురించి ఒక పాజిటివిటీని వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు. సో అదే కదండి డైరెక్ట్ కమ్యూనికేషన్. సో మీరు మధ్య థర్డ్ పర్సన్ని మనం ఇందాక కూడా రీడ్ చేసామండి, థర్డ్ పర్సన్ని యాక్సెప్ట్ చేసేటువంటి మనస్తత్వం కాదు. సో ఏదున్నా సరే మీరు డైరెక్ట్ కమ్యూనికేట్ చేసేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు డైరెక్ట్ ఇన్ఫర్మేషన్ చెప్పాలి అని అనుకుంటారు. సో అది కూడా నచ్చుతూ ఉంది. సో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా డైరెక్ట్ మీరు ఏదైతే కమ్యూనికేషన్ సో చేయాలి అనుకుంటున్నారో సో ఇవన్నీ కూడా సో మీ పర్సన్కి మీ మీద పాజిటివిటీ క్రియేట్ చేసినటువంటి అంశాలు. సో యూనివర్స్ మనకి చెప్తున్నటువంటి సో అంశాలండి ఇవన్నీ కూడా. సో మీ పర్సన్ మీలో ఏ అంశాలను పాజిటివిటీగా తీసుకుంటున్నారు, మిమ్మల్ని ఎందుకు ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నారంటే సో యూనివర్స్ మనకి ఇచ్చినటువంటి ఆన్సర్. సో ఈ అంశాలన్నీ కూడా ఈ అంశాలన్నింటినీ కూడా మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. సో పైకి చెప్పట్లేదు, పైకి చెప్పకపోయినా సరే ఈ అంశాలు మొత్తాన్ని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. సో ఈ అంశాలు మొత్తాన్ని కూడా అబ్జర్వ్ చేసి సో మిమ్మల్ని ఒక ఇన్స్పిరేషన్ పర్సన్గా, మిమ్మల్ని ఒక ఇన్స్పిరేషన్గా సో వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు. సో ఫ్రెండ్స్ చూసాం కదండి Full reading. మీ పర్సన్ మీలో నచ్చినటువంటి అంశాలు ఏంది, మిమ్మల్ని ఎందుకు ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నారు అనే దానికి సంబంధించి సో మనమైతే ఇప్పటివరకు సో Full reading అయితే చేసామండి. సో ఇలాంటి వీడియోస్ మన ఛానల్ నుంచి చాలా రాబోతూ ఉన్నాయండి. సో మా ఛానల్ మీరు ఎలానే ఎంకరేజ్ చేస్తారని చెప్పి సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా వ్యూవర్స్ మీద ఉండాలండి. మా వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆర్థికంగా ఆనందంగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా ఛానల్ తరఫు నుంచి కోరుకుంటున్నానండి. సో ఛానల్ వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు సో వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది రావటం జరుగుతుంది. సో ఛానల్ని మీరు ఈ విధంగానే ఎంకరేజ్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో మన ఛానల్లో లాంగ్ వీడియోస్ చాలా అవైలబుల్గా ఉన్నాయండి కూడా, అన్ని ఫుల్ రీడ్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయి. So thank you for watching. Thank you.